Hi friends, welcome to Yukthi Kitchen. నేను మీ శ్యామల. ఈరోజు మన యుక్తి కిచెన్లో ఇవాల్టి రెసిపీ వచ్చేసి gangavalli pappu. Gangavalli పప్పుని నేనైతే ఎలా ప్రిపేర్ చేస్తానో ఇవాల్టి వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా గంగవల్లి ఆకు ఒక కట్ట తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఆకు అయితే ఒక కట్ట తీసుకున్నానండి. దీన్ని సన్నగా తరుక్కొని, ఆకుని తరుక్కొని ఇలా వాటర్లోకి ఒక ఐదు నిమిషాలు వేసి పెట్టండి. ఏదైనా ఇసుక ఉంటే వాటర్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కుక్కర్ గిన్నెను తీసుకొని అందులోకి ఒక గ్లాసు కందిపప్పు తీసుకుంటున్నానండి. ఒక గ్లాసు కందిపప్పు యాడ్ చేసిన తర్వాత ఒక రెండు సార్లు వాష్ చేసుకొని తీసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కందిపప్పుని తీసుకున్న తర్వాత రెండు సార్లు కడిగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి సిక్స్ టు సెవెన్ గ్రీన్ చిల్లీస్ని తరుక్కొని వేసుకోండి. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోండి. మీడియం సైజు ఉన్న ఆనియన్ని తీసుకున్నానండి. ఇందులోనే ఒక పెద్ద సైజు టమాటోని కట్ చేసుకొని ముక్కల్లాగా వేసేసుకోండి. పచ్చిమిర్చి, టమాటా అలాగే ఆనియన్స్ని యాడ్ చేసిన తర్వాత ఇందాక మన గంగవేలు ఆకు మొత్తాన్ని ఇందులోకి వేసేసుకోండి. ఈ విధంగా వాటర్లో నుంచి తీసేసుకొని ఆకు మొత్తాన్ని కుక్కర్లోకి వేసేసుకోండి. చూస్తున్నారు కదా, గంగవేలి ఆకు మొత్తాన్ని కుక్కర్లోకి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. పసుపుని యాడ్ చేసిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసేసుకోండి. ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత ఇందులోనే పప్పు ఉడికేంత వరకు వాటర్ కూడా వేసేసుకోండి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా కలిపేసుకోండి. ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా చింతపండుని యాడ్ చేస్తున్నానండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత కుక్కర్లో ఉన్న ప్రెజర్ అంతా తీసేసిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది చూడండి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒకసారి అంతా గరిటెతో కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, పప్పు అంతా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా రెడ్ చిల్లీ పౌడర్ని వేసేసుకోండి. నేనైతే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసేస్తున్నాను. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోండి. సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా పప్పునంతా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పోపు వేసుకోవడానికి ప్యాన్ పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులను వేసేసుకోండి. ఆవాలు, జీలకర్ర.
అలాగే కొద్దిగా మెంతులు, కొద్దిగా ఇంగువని కూడా యాడ్ చేశానండి. ఇందులోనే నాలుగు ఎండుమిర్చిని కూడా వేసేసుకోండి. ఎండుమిర్చి మరియు పోపు దినుసులు అనేవి బాగా వేగిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలని ఇలా జస్ట్ దంచుకొని వేసేసుకోండి. సిక్స్ టు సెవెన్ వెల్లుల్లి రెబ్బలు అనేవి ఆయిల్లో బాగా వేగనివ్వండి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకోండి. కరివేపాకు కూడా ఆయిల్లో బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి పసుపుని యాడ్ చేసుకుందాం. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసేసుకొని ఒకసారి అంతా ఆయిల్లో కలిసేలాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందాక ఉడికించుకున్న పప్పుని పోపులోకి వేసేసుకోండి. చూస్తున్నారు కదా, పప్పు మొత్తాన్ని పోపులోకి యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా కలిపేసుకోండి. జస్ట్ ఇలా కలిపేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు, తుకతుక అనేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదండి, ఇవాల్టి రెసిపీ గంగవైలి ఆకు పప్పు అయితే రెడీ అయిపోయింది. రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.